వందనములు. నేను చెప్పబోయే వాక్యం అంటే అపొస్తలుడైన పౌలు గారి యొక్క 3 సువార్త ప్రయాణములు మా దైవజనులైన ప్రభురాజు గారిచే ప్రేరేపించబడి చదివి ధ్యానించి చూడకుండా చెప్పడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అపోస్తులైన పౌలు గారి యొక్క మొదటి సువార్త ప్రయాణము. జతపని వారు బర్నబా, యోహాను, మార్కు. తేదీలు క్రీస్తు శకం 47 నుంచి 49 సంవత్సరముల మధ్యకాలం, సుమారుగా 2 సంవత్సరములు. ప్రయాణించిన దూరం 1200 మైళ్ళు. పట్టణమునకు పట్టణమునకు మధ్య దూరము మైళ్ళల్లో సుమారుగా. అంతియోక నుండి సెలుకాయ వరకు 15 మైళ్ళు, సెలుకాయ నుండి సలోమి వరకు 100 మైళ్ళు, సలోమి నుండి పాపు వరకు 113 మైళ్ళు, పాపు నుండి పెర్గే వరకు 175 మైళ్ళు, పెర్గే నుండి పిస్దియల్ అంతియోక వరకు, పిస్దియల్ నుండి ఇకోనియా, పిస్దియల్ 100 అంతియోక వరకు 100 మైళ్ళు, ఇకోనియా నుండి పిస్దియల్ అంతియోక నుండి ఇకోనియా వరకు 85 మైళ్ళు, ఇకోనియా నుండి లోస్త్రా వరకు 30 మైళ్ళు, లోస్త్రా నుండి దెర్బే వరకు 30 మైళ్ళు, దెర్బే నుండి లోస్త్రా వరకు 30 మైళ్ళు, లోస్త్రా నుండి ఇకోనియా వరకు 30 మైళ్ళు, ఇకోనియా నుండి పిస్దియల్ అంతియోక వరకు 85 మైళ్ళు, ఇకోనియా నుండి అంతియోక నుండి పెర్గే వరకు 100 మైళ్ళు, పెర్గే నుండి అత్తాలియా వరకు 20 మైళ్ళు, అత్తాలియా నుండి సెలూకాయ వరకు 320 మైళ్ళు, సెలుకాయ నుండి అంతియోక వరకు 35 మైళ్ళు, 15 మైళ్ళు. సో పౌలు గారి యొక్క రెండవ సువార్త ప్రయాణము. పౌలు గారి యొక్క రెండవ సువార్త ప్రయాణము. జతపనివారు సీల, తిమోతి, లూకా. తేదీలు క్రీస్తు శకం 50 నుంచి 52 సంవత్సరాల మధ్యకాలం, సుమారుగా 2.5 సంవత్సరం నుండి 3 సంవత్సరాల కాలం. ప్రయాణించిన దూరం 2700 మైళ్ళకు పైగా, 1290 మైళ్ళు సముద్ర ప్రయాణము, 1410 మైళ్ళు భూ ప్రయాణము. పట్టణమునకు పట్టణమునకు మధ్య దూరము మైళ్ళలో సుమారుగా. సిరియాలోని అంత్యోక నుండి కిలికియా ద్వారం వరకు 140 మైళ్ళు, కిలికియా ద్వారం నుండి దెర్బే వరకు 100 మైళ్ళు, దెర్బే నుండి లోస్త్రా వరకు 30 మైళ్ళు, లోస్త్రా నుండి ఇకోనియా వరకు 30 మైళ్ళు, ఇకోనియా నుండి పిస్దియల్ అంత్యోక వరకు 85 మైళ్ళు, పుగ్రియా మరియు గలతీయ వరకు 200 మైళ్ళు, త్రోయ వరకు 200 మైళ్ళకు పైగా. త్రోయ నుండి సుత్రేక వరకు 70 మైళ్ళు, సమత్రే నుండి నెయపల్లి వరకు 70 మైళ్ళు, నెయపల్లి నుండి పిలిపి వరకు 10 మైళ్ళు, పిలిపి నుండి అంపిపల్లి వరకు 30 మైళ్ళు, అంపిపల్లి నుండి అపోలిని వరకు 35 మైళ్ళు, అంపిపల్లి నుండి తెస్సలోనిక వరకు 40 మైళ్ళు, తెస్సలోనిక నుండి బెరియా వరకు 50 మైళ్ళు, బెరియా నుండి సముద్ర తీరం వరకు 20 మైళ్ళు, ఎథెన్స్ వరకు 250 మైళ్ళు, ఎథెన్స్ నుండి కొరింథీ వరకు 50 మైళ్ళు, కొరింథీ నుండి కేంక్రియా వరకు 8 మైళ్ళు, కేంక్రియా నుండి ఎఫెసు వరకు 250 మైళ్ళు, ఎఫెసు నుండి ఎఫెసు నుండి కైసరి వరకు 650 మైళ్ళు, కైసరి నుండి యెరూషలేం వరకు 65 మైళ్ళు, యెరూషలేం నుండి సిరియాలోని అంతియొకయ వరకు 320 మైళ్ళు. అపోస్తులైన పౌలు గారి యొక్క మూడో సువార్త ప్రయాణం. జతపని వారు అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 4వ వచనం ప్రకారము లూకా, సోపత్రు, అరిస్తర్కు, సెకుందు, గాయి, తిమోతి, తూకీకు, త్రోఫిము. తేదీలు: క్రీస్తు శకం 53 నుంచి 57 సంవత్సరముల మధ్య కాలం, సుమారుగా 4 సంవత్సరముల కాలం. ప్రయాణించిన దూరం 2500 మైళ్ళు పైగా. 1190 మైళ్ళు సముద్ర ప్రయాణము, 1325 మైళ్ళు భూ ప్రయాణము. పట్టణమునకు పట్టణమునకు మధ్య దూరము మైళ్ళల్లో సుమారుగా సిరియాలోని అంతియొకయ నుండి కిలికియా ద్వారం వరకు 140 మైళ్ళు, కిలికియా ద్వారం నుండి దెర్బే వరకు 100 మైళ్ళు, దెర్బే నుండి లూస్త్ర వరకు 30 మైళ్ళు, లూస్త్ర నుండి ఈకొనియ వరకు 30 మైళ్ళు, ఈకొనియ నుండి పిసిదియా అంతియొకయ వరకు 85 మైళ్ళు, గలతీయ మరియు ఫ్రుగియ వరకు 200 మైళ్ళు, పిసిదియలోని అంతియొకయ నుండి ఎఫెసు వరకు 225 మైళ్ళు, ఎఫెసు నుండి మాసిదోనియా వరకు 150 మైళ్ళు, మాసిదోనియా నుండి గ్రీసు వరకు 150 మైళ్ళు, గ్రీసు నుండి ఫిలిప్పీ వరకు 150 మైళ్ళు, ఫిలిప్పీ నుండి త్రోయ వరకు 140 మైళ్ళు, త్రోయ నుండి అస్సు వరకు 20 మైళ్ళు, అస్సు నుండి మితిలేని వరకు 40 మైళ్ళు, మితిలేని నుండి కోసు వరకు 70 మైళ్ళు, కియోసు నుండి సమోసు వరకు 70 మైళ్ళు, సమోసు నుండి మిలేతు వరకు 50 మైళ్ళు, మిలేతు నుండి కోసు వరకు 40 మైళ్ళు, కోసు నుండి పతారా వరకు 85 మైళ్ళు, పతారా నుండి తూరు వరకు 400 మైళ్ళు, తూరు నుండి తొలమై వరకు 25 మైళ్ళు, తొలమై నుండి కైసరయ వరకు 30 మైళ్ళు, కైసరయ నుండి యెరూషలేం వరకు 65 మైళ్ళు. అపోస్తల కార్యములు 18వ అధ్యాయం నుండి 21వ వచనం వరకు. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్.